మొన్న జరిగిన పుల్వామా దాడిలో చాలామంది సైనికులు అమరులయ్యారు, స్వర్గస్థులయ్యారు, తమ ప్రాణాలని దేశానికి అర్పించి త్యాగమూర్తులు అయ్యారు. అయితే అలాంటి వాళ్ళల్లో మేజర్ విభూతి శంకర్ డౌండ్రియల్తో పాటు మరొక వ్యక్తి, మేజర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి స్వర్గస్థులయ్యారు. అయితే ఆయన స్వస్థలమైన డెహ్రాడూన్కి సోమవారం ఆయన పార్థివ దేహాన్ని తీసుకువెళ్లారు. అయితే తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కుప్పకూలారనే చెప్పుకోవచ్చు. కరెక్ట్గా కిందటి ఏడాది అంటే 2018 ఏప్రిల్లో నిఖితా కౌర్ అనే అమ్మాయితో పెళ్లి జరిగింది మన మేజర్ విభూతి శంకర్కి. అయితే ఈ మొదటి వార్షికోత్సవం, పెళ్లి రోజు మొదటి వార్షికోత్సవానికి నీ దగ్గరికి వస్తాను అంటే తిరుగు ప్రయాణం అయిన విభూతి శంకర్కి ఇలాగా అమరుడయ్యే అవకాశం దొరికింది. అంటే తను దేశ సేవ, దేశ కోసం త్యాగం చేసే గొప్ప అవకాశాన్ని భారతమాత కల్పించింది. ఇక విషయానికి వస్తే ఆమె మొదటగా తన భర్త తన పెళ్లి రోజున వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తున్న ఆమెకు తన భర్త పార్థివ దేహం రావడంతో చలించిపోయింది. చలించిపోవడమే కాకుండా అక్కడికి అక్కడే ఆయన పార్థివ దేహం మీద కుప్పకూలింది. అయితే ఇంకా అందరూ కూడా పరామర్శించటం, అక్కడ డెహ్రాడూన్ మొత్తం కూడా ఆయనకి చివరిసారి అశ్రు నివాళులను అర్పించడానికి వచ్చారు. అంతేకాకుండా ఎంతోమంది గవర్నమెంట్ అధికారులతో, భద్రతా దళాలతో ఆయన చివరి కడసారి వీడుకోలు పలికారు. ఇక ఆ సమయంలో తన భార్య నిఖితా కౌర్ తన భర్త దేహానికి ముద్దు పెట్టి I love you, no no we all love you అంటూ పెట్టి అమర్ రహే, జై హింద్, వందే మాతరం అంటూ మాట్లాడడం మొదలుపెట్టింది. అయితే తను ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వకపోవడంతో ఇక విభూతి శంకర్ తల్లి తనని లోపల గదిలోకి లాక్కు వెళ్ళింది. అయినప్పటికీ కూడా తను తన ఆర్తనాదాలు చేస్తూనే ఉంది. కానీ ఆ ఆర్తనాదాలకి వినిపించేవారెవరు, కనిపించేవారెవరు, కదిలేది ఎవరు? అమరులైన ఆ ఒక్క వీర జవాన్లని మళ్ళీ తిరిగి తీసుకురాలేరు. వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం ఆమె మనసులో చిరస్థాయిగా ఉండిపోతాయి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.